హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. మనం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటామండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Etios జీడీ రెండు వేల పదహారు అండి. జీడీ అండి, జీడీ వెర్షన్ ఇది డీజిల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి మన ఢిల్లీలో ఉందండి. చూడండి, ఇంజన్ కూడా left side apron, right side apron company పేస్ట్తో ఉంది. మీకు బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. తొంభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. కొంచెం డస్ట్ ఉండి మనం క్లీన్ చేసుకుంటే మనకి వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. తొంభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి నాలుగు చూడండి అండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి కూడా లేబుల్స్ కూడా పోలేదండి. మీకు ఇంజన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఎటువంటి ఏది లేదండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి మనకి ఢిల్లీలో అవైలబుల్ ఉందండి. ఎవరైనా ఈ వెహికల్ కావాలంటే మీరు ఢిల్లీ వచ్చినా చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. లేదంటే వెహికల్ చూసి నచ్చితే పేమెంట్ చేస్తే ఓకే అయితే పేమెంట్ చేస్తే కూడా కంటైనర్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ వెహికల్ పంపించగలుగుతాము ఈ వెహికల్ని. చూడండి అండి, మీకు ఇంజన్ నుంచి కూడా ఎటువంటి గ్యాస్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఎటువంటి ఏమీ లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది వెహికల్. చూడండి, హెడ్ లైట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. మీకు అపోలో కంపెనీకి సంబంధించిన టైర్లు అయితే ఉన్నాయండి. దీనికి టైర్లు వచ్చేసి మీకు సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయండి. చూడండి, మీకు బాగా ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏది కానీ లేదండి. స్క్రాచ్లెస్ వెహికల్. మీకు లోపల ఇంటీరియర్ ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, డోర్లు కానీ ఎటువంటి ఏది కానీ డ్యామేజ్ లేదండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ లేవు. Vehicle after market company music system అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ రూఫ్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. దీనికి రెండు కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సీట్ కవర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు నీట్గా ఉన్నాయి. మీకు బ్యాక్ రోలో సీట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. మీకు లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి.
చూడండి, మీకు డోర్లు కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. కంపెనీ పర్చింగ్స్ తోటి కంపెనీ పేస్ట్తోనే ఉన్నాయండి వెహికల్ అయితే. ఓకే అండి, ఈ వీడియో మీకు ఈ వెహికల్ కానీ నచ్చితే కాల్ చేయండి. పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో కానీ మీకు వీడియో వెహికల్ నచ్చితే కాల్ చేయండి. తొంభై వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ అయితే, చాలా బాగుంది. డీజిల్ వెహికల్. మీకు ఏ గ్లాసులు కానీ ఏవి కానీ రీప్లేస్ కాలేదండి. వెహికల్ జెన్యున్గా ఉంది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షలుగా చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎవరైనా ఈ వెహికల్ కావాలంటే కాల్ చేయండి. మరొకసారి దీని డీటెయిల్స్ చెప్తానండి. రెండు వేల పదహారు Toyota Etios, single owner, insurance available ఉంది, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. దీని రీడింగ్ వచ్చేసి తొంభై వేల కిలోమీటర్ల వరకు తిరిగింది. మీకు వీడియో కానీ నచ్చితే కాల్ చేయండి. నేను ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఇన్సూరెన్స్ అయితే ఇరవై వేలు కమిషన్ ఉంటుందండి, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా ఏ ఏ వెహికల్ షోరూమ్ కార్స్తో అవైలబుల్ ఉంది. ఈరోజే ఒక వెహికల్ అయితే నేను విజయనగరం వాళ్ళకి ఒక వెహికల్ అయితే ఇచ్చామండి. పంతొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్. అది మీకు కార్కి అయితే రెండు లక్షల తొంభై వేలకి ఇక్కడ ఇచ్చామండి వెహికల్. మనకి ఇరవై వేలు కమిషన్, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ ఇక్కడ కంటైనర్ టోల్ గేట్లో తెచ్చిచ్చాము. అదే రేంజ్లో ఉన్న వెహికల్, కాకపోతే అది రెండు వేల పదమూడు అండి. రెండు వేల పదకొండు వెహికల్ ఒకటి ఉంది. అది వచ్చేసి మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా మొత్తం ఇంక్లూడ్ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి కూడా రెండు లక్షల తొంభై వేల వరకు ఇస్తాం. వెహికల్ ఇది చాలా బాగుంది. ఈ వెహికల్ కూడా చూడండి, ఇది డీజిల్, అది పెట్రోలు. మీకు ఈ వెహికల్లో నచ్చిన మనం యూట్యూబ్ ఛానల్లో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. డైరెక్ట్ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే కూడా మీరు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. టొయోటా ఇటియాస్లో అయితే ఒక రెండు మూడు వెహికల్స్ మంచిగా ఉన్నాయండి. కాల్ చేయండి, మీకు మంచి వెహికల్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two అండి. ఓకే అండి, thank you. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.